నేను వచ్చినా కదా, అందుకోసం. That is the inter discipline కాదు. అది ఉంటే కమిషనర్ చెప్పుకోవాలి. అస్సలే కాదు. నేను ఇప్పుడు వాళ్ళకి ఎంత బాధ్యత ఉందో నాకెంత బాధ్యత ఉంది.
మరి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు?
మరి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు సార్?
మేము గొడవలు పడం, ఇక్కడ ఏం దౌర్జన్యం చేయం సార్.
ఎంత మొత్తంగా మీరు ఆనే చేసుకుంటే సార్, ఇద్దరు అర్థం చేసుకుంటే మంచిగా. పదే పదే వాదించుకోవాలి.
ఊడుస్తారు కాబట్టి జరుగు అని అన్నాం. స్వామి, కొద్దిగా జరుగురి స్వామి, ఊడుస్తారు.
అది తీయు, అది తీయు, ఆగండి. అది తీయు.
దేవుడు పెట్టుకుంటే దండం పెట్టుకుంటే జరుగురి. కళ్ళు మూయద్దు.
దండం తీయకండి, స్వామివారిని చూస్తూ దండం పెట్టుకోండి. రండి, లైన్ ఆపండి.
అందరు జరుగు.
చూడాలి, దండం పెట్టుకొని
దేవుడు పెట్టుకుంటే దండం పెట్టుకుంటే జరగాలి.
రండి స్వామి, రండి. అమ్మా,
ముందట తల్లి, ముందర జరుగు.
దండం తీయొద్దమ్మా, చూడాలి, దండం పెట్టుకోండి.
అయ్యగారు లేరా? అయ్యగారులు
అక్కడ బయట ఉన్నారు.
అయ్యగారులు ఈడ ఎవరు లేరా?
బయట ఉన్నారు.
ఎటు పోయిండ్రు?
ముంగట ఉన్నారు.
ఏం చేస్తారు బయట?
కూర్చున్నారు.
ఆ?
గుడి ముంగట కూర్చున్నారు.
ధర్నా చేస్తుర్రా?
రండి, రండి. రావాలి, ముందు రావాలి స్వామి.
వెళ్ళండి. వెళ్ళండి. రండి. రండి, రండి.
రావాలమ్మా,
దేవుడు చూసుకుంటే దండం పెట్టుకుంటే జరగాలి, కళ్ళు మూయద్దు.
దండం తీయొద్దు.
స్వామి, జరగాలి, రండి.
సార్, చూస్తూ దండం పెట్టుకోండి.
మాట్లాడతామండి.
ఏ పార్టీకి సంబంధం దగ్గర రాలే మేము.
దేవుడి దగ్గరకు వచ్చి మేము మాట్లాడినామా? ఇగో కండువాలు ఉంటే కూడా జేబులో పెట్టుకొని వచ్చినామయ్యా మేము. మాకు తెలియదా దేవుడి దగ్గర ఎట్లా ఉండాలని? మాకు తెలియదా? ఈవో గారు ఎవరో మేము మాట్లాడి మాట్లాడతాం. మేము మాట్లాడతాం, మేము ఆ విషయం కూడా మేము మాట్లాడతాం. అరే, 35 కోట్లు ఎవరిని అడిగించాము? ఆయన ఆంధ్రప్రదేశ్ ఉంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పించిండు. ఏమి అది రాకూడదా? మీరు ఎవరిని తీసుకొచ్చి చేయలేదా? గతంలో ఎవరు చేయలేదా?
దేవస్థానం తరపు కాదు, అర్చకులు కోరితే చేసిండు ఇక్కడ.
అవునండి.
అర్చకులు కోరితే ఇచ్చిండు. ఆయన చెప్పిండు ఇక్కడ ఇబ్బంది అవుతుందంటే అర్చకుల కోరిక మేరకు ఆయన చేసిండు.
మీ బాధలు పడి ఆయన చూసుకొని ఇచ్చిండు. ఈవో గారికి అంత రాజకీయం అంటే ఎవరు రాజకీయం చేస్తున్నారు, ఎవరు ప్రోత్సహిస్తున్నారు? మేము మాట్లాడతాం. మీరు రండి, మీరు ఎవరికి వస్తారు, మేము మాట్లాడతాం.
సార్, ఒక నిమిషం సార్, సార్, సార్ గారు, ఎస్ఐ చేస్తారట.
గుడికి తాళం వేసి అట్లా కాదు, వీళ్ళందరూ తీసుకొస్తే సస్పెండ్ చేస్తారట.
అంతమంది లోపలికి తీసుకొస్తే
మీకు మా అయ్యగారు బాగా తెలుస్తుంది. రోజు విపరీతమైన టార్చర్ అనుభవిస్తున్నాం మేము, విపరీతమైన టార్చర్ అనుభవిస్తున్నాం మేము.
తెలుసు, రోజు చూస్తారు కదా మీరు. వాళ్ళు ఉండని, వాళ్ళు ఉంటే కొంచెం బలం ఉంటుంది కదా.
ఆయన ఇలాంటి పెడతాడు అయ్యగారు.
మీరు కొంచెం నోటికి వేస్తారు మాట, దొంగలమాట, మేమంటే దొంగలమాట. ఒక నిమిషం సార్, వాళ్ళు ఉండని సార్ ఇక్కడ.
మీరు అందరినీ లోపలికి ఎందుకు తీసుకొచ్చారు? రాజకీయాలు చేస్తారు అయ్యగారులని, మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని చెప్పేసి సార్ అంటున్నారు.
సస్పెండ్ చేస్తా అంటుండు ఈవో గారు.
ఎవరైనా దేవుడు అంటే దేవుడికి ఇచ్చింది కూడా తప్ప దేవుడి పూజకు కూడా రాకూడదా?
తప్పుడు కాదు స్వామి, దర్శనం చేస్తే దర్శనం కాస్త ఇంతమంది ఎందుకు వచ్చారు?
దర్శనంకు రావద్దా?
మీరు రాజకీయాలు చేస్తున్నారా?
మేమందరం మాట్లాడి ఇప్పుడు ఆ రోజు మాట్లాడింది కదా.
మీరంతా రాజకీయాలు చేస్తున్నారా? మీరంతా రాజకీయాలు చేస్తున్నారా అంటుండు.
లేదు గురు, ఆ రోజు మాట్లాడిందే సార్.
దొంగలు మేమంటే దొంగలమాట, మేమంటే దొంగలమాట, దొంగలమాట మేము.
35 కోట్లు, 35 కోట్లు సార్ ఫండ్స్ రిలీజ్ చేశారు. 35 కోట్లు సార్ రిలీజ్ చేశారు. దాని గురించి మాట్లాడి చేసుకోవటం.
మీరు బాగా చెప్పండి.
ఆమె పెడితే మేము తీసుకుంటే మేము దొంగలం అంటుండు సార్.
ఎవరు?
ఈవో గారు దొంగలమాట. వచ్చిన వాళ్ళందరూ సస్పెండ్. ప్రతి ఒక్క అయ్యగారిని తిట్టుడే, స్టాఫ్ను తిట్టాడే, అర్చకుని తిట్టాడే, సెక్కును తిట్టాడే, హోంగార్లను తిట్టుడే, నోటికి వేస్తే తిడుతాను అందరినీ. అన్నా ఒక్కనే
ఆయన ఎవరికి తొత్తుగా చేస్తున్నాడో మరి.
ఆ గురించి ఎవరు మీరు చెప్పరు, మీరు చెప్పరు.
గంతే అది.
రాజకీయాలు చేస్తారు అయ్యగారులని, మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని చెప్పేసి సార్
సస్పెండ్ చేస్తా అంటుండు ఈవో గారు.
ఎవరైనా దేవుడు అంటే దేవుడికి ఇచ్చింది కూడా తప్ప దేవుడి పూజకు కూడా రాకూడదా?
తప్పుడు కాదు స్వామి, దర్శనం చేస్తే దర్శనం కాస్త ఇంతమంది ఎందుకు వచ్చారు?
దర్శనంకు రావద్దా?
మీరు రాజకీయాలు చేస్తున్నారా?
మేమందరం మాట్లాడి ఇప్పుడు ఆ రోజు మాట్లాడింది కదా.
మీరంతా రాజకీయాలు చేస్తున్నారా? మీరంతా రాజకీయాలు చేస్తున్నారా అంటుండు.
లేదు గురు, ఆ రోజు మాట్లాడిందే సార్.
దొంగలు మేమంటే దొంగలమాట, మేమంటే దొంగలమాట, దొంగలమాట మేము.
35 కోట్లు, 35 కోట్లు సార్ ఫండ్స్ రిలీజ్ చేశారు. 35 కోట్లు సార్ రిలీజ్ చేశారు. దాని గురించి మాట్లాడి చేసుకోవటం.
మీరు బాగా చెప్పండి.
మాదేం లేదు, అవును అర్చన చేస్తే 5 10 పెడితే మేము తీసుకుంటే మేము దొంగలం అంటుండు సార్
ఎవరు?
ఈవో గారు. దొంగలమాట. వచ్చిన వాళ్ళందరూ సస్పెండ్. ప్రతి ఒక్క అయ్యగారిని తిట్టుడే, స్టాఫ్ను తిట్టుడే, అర్చకుని తిట్టుడే, సెక్కును తిట్టుడే, హోంగార్లను తిట్టుడే, నోటికి వేస్తే తిడుతాను అందరినీ. అన్నా ఒక్కనే
ఆయన ఎవరికి తొత్తుగా చేస్తున్నాడో మరి.
ఆ గురించి ఎవరు మీరు చెప్పరు, మీరు చెప్పరు.
గంతే అది.
విషయం కూడా మేము మాట్లాడతాం. అరే 35 కోట్లు ఎవరిని అడిగించాము? ఆయన ఆంధ్రప్రదేశ్ ఉంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పించాడు. ఏమి అది రాకూడదా? మీరు ఎవరిని తీసుకొచ్చి చేయలేదా?
అది ఆ దేవస్థానం తరపు కాదు, అర్చకులు కోరితే ఇచ్చేసిండు ఇక్కడ.
గతంలో ఎవరిని చేయలేదా? ప్రోటోకాల్ అవునండి, దాని తప్పే ఉంది.
అర్చకులు కోరితే ఇచ్చే
మహారాజ్ చిన్నజీయర్ స్వామికి మెసేజ్ చేయరి.
ముంగడ కూర్చుంది కదా, ఇక్కడ కూర్చుంది, ఈయన కూర్చోవాలి. తేపి తేపి రాజీనామా.
అమ్మా.
ఇంత రూపుంటే మన లాభం లేదు.
ఈవో గారు ఈవో గారు ఈవో గారు ఈవో గారు We want న్యాయం కావాలి. We want justice. We want justice.
ఈ క్షేత్రంలో ఈరోజు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే అర్చకులందరూ కూడా 3 నెలల నుంచి చాలా మానసిక వేదతో ఉన్నారు. ఈరోజు అనుకోకుండా పెళ్ళు పిలికినటువంటి వ్యధ ఈవో గారు దర్శనానికి వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి వ్యక్తులు కాస్త తెలుగుదేశం సంబంధించినటువంటి వారు ఆంధ్రా నుంచి రావటం, నారా లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా పూజలు చేయడం జరిగింది. టెంపుల్ సూపరింటెండెంట్ గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకు బ్రహ్మాండంగా దర్శనం చేయించే బాధ్యత మాది. దర్శనం చేయించి ఉన్నాం. దర్శనం చేయించిన తర్వాత ఈవో గారు వచ్చి మీరు దేవాలయంలో రాజకీయం చేస్తున్నారు అని అంటే రకరకాలైనటువంటి పదజాలంతో మాట్లాడారు. మాకు సంబంధం లేదండి, వాళ్ళంతా దర్శనానికి పంపించిన వాళ్ళు మీ సిబ్బంది, అర్చకులకు సంబంధం లేదని చెప్పాం. అయితే ఎందుకంటే మేము ఇటీవలనే మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు వచ్చి టీటీడీ తరఫున మనకు రూములు శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం విలువ ఇచ్చాము అంతే వారికి. అంటే 10 నిమిషాలు చేయించాల్సిన పూజ ఇంకో 2 నిమిషాలు ఎక్కువ చేయించాము అంతే తప్ప మేము చేసింది ఏం లేదు. పంపించిన వాళ్ళు సిబ్బంది అయినప్పటికీ కూడా ఈవో గారు కాస్త కోపానికి రావటం, అర్చకులందరినీ మీద దురుసుగా ప్రవర్తించడం, ఏమన్నంటే సస్పెండ్ చేస్తానటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎవరన్నా 5వ 10వ ఇస్తే దాన్ని పట్టుకొని కాగితాలు ఇవ్వటం గత చాలా రోజుల నుంచి వస్తుంది. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది, మంత్రి గారు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మేమంతా విధులు బహిష్కరించాం. తర్వాతగా ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడారు, మా సర్పంచ్ గారు ఉన్నారు, అదే మా సీఏ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి మధ్యవర్తిత్వం చేసి మేము తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం ద్వారా భక్తులకు ఇబ్బంది చేయొద్దు కనుక మేమంతా ప్రభుత్వ ఉద్యోగులమే కాదు, ఈ దేవాలయంలో పనిచేస్తున్న వంశపారంపర్య అర్చకులము, అంతేకాదు ఆలయ అనువంశిక అర్చకులము. ఈ యొక్క దేవాలయానికి స్థాపితాన్ని కూడా మా యొక్క పూర్వీకుల నుంచే వచ్చింది. మేము ట్రస్టీలం అండి, దాంతోపాటు వంశపారంపర్య అర్చకులం. మేము ఈ 8 నెలల నుంచి కూడా ఇట్లాంటివి చేయకూడదని అనుకున్నాం. ఎందుకంటే దేవస్థానం యొక్క పరువు కాపాడాలి, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయొద్దనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ అర్చకుడు రోడ్డు మీదకి వచ్చిందంటే అది ఏ స్థితిలో వచ్చి ఉంటాడో మీరే అందరూ కూడా చేసుకోవాలి. దీని ద్వారా భక్తులకు ఏమైనా ఇబ్బంది చేస్తుంటే కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము రెండు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాం. కాస్త అర్చకులకు విలువ, గౌరవం, మర్యాద ఉండే విధంగా అధికారులు తీర్చిదిద్దాలి. మా యొక్క ఆలయ ఆచార సాంప్రదాయాల్లో కూడా అధికారులు కూడా జోక్యం చేసుకోవద్దని కూడా రెండు చేతులు జోడించి మా అర్చకులందరి తరఫున కూడా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇందులో పాల్గొన్నటువంటి మా యొక్క సర్పంచ్ గారికి కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది ఏమీ లేదండి, అర్చకుల యొక్క మనోభావాలు, దేవాలయ ఆచార సాంప్రదాయం ఇక్కడే కాదు ప్రతి దేవాలయంలో కూడా సక్రమంగా జరిగితేనే రాజా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
చెప్పండి, ఏం జరిగింది?
దేవుని దర్శనం కోసం విజయవాడ నుంచి వచ్చామండి.
ఓకే.
కనీసం అర్చకులు లేరు, ఎవరో లేరండి గుళ్ళో.
ఆహా.
గుడి విజయవాడ నుంచి, థాయిలాండ్ నుంచి మా బాస్ని కూడా తీసుకొచ్చాము ఇక్కడ నుంచి.
ఓకే. ఆహాహా.
అర్చకులు లేరు, ఎవరు లేరు. కనీసం బొట్టు పెడతానికి బొట్టు కూడా లేదు సింధూరం.
ఓకే. అర్చకులు?
అర్చకులు ఎక్కడున్నారు? స్ట్రైక్ చేస్తున్నారు అంటున్నారండి.
ఓకే.
మీరు దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నామండి, కనీసం బొట్టు పెడతానికి బొట్టు కూడా లేదు అక్కడ.
ఓకే.
అయింది కానీ అయ్యగారు అయితే ఏం లేరు.
ఎటు వెళ్ళారట?
ఇక మనం అడగలేదు. గుడి బంద్ చేస్తారంటే తొందర తొందరగా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం అట్లా.
ఓకే.
గుడి బంద్ చేస్తాను, క్లోజ్ అవుతుంది అవుతుంది అయిపోతుంది అని ఎమ్మటే భక్తులందరూ కూడా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతారు.
ఎక్కడి నుండి?
థాయిలాండ్ నుంచి దర్శనానికి వచ్చాడండి ఆయన.
కొండగట్టు దర్శనానికి.
కొండగట్టు దర్శనానికి థాయిలాండ్ నుంచి వచ్చాడు.
ఓకే.
కానీ అర్చకులు లేరు, ఎవరు లేరు.
ఆలయంలో అయ్యగారులు లేరు, బొట్టు పెట్టడానికి ఎవరు లేరు.
ఆ. ఓకే.
అయ్యగారులు అక్కడ ధర్నా చేస్తారు.